పెట్టిన అతను ఎవరో తెలుసా? Raj News state crime reporter, director ఐజీతో మాట్లాడతాడు. ఆయన ఐజీతో మాట్లాడతాడు. ఆయనే వాళ్ళ పాప వెళ్ళిపోతుందని మా వాళ్ళు వెళ్ళి చెప్తే నా బిడ్డ అట్లాంటిది కాదన్నాడు. తల్లిదండ్రులు ఒప్పుకుంటారండి ఆ విషయాన్ని? ఒప్పుకోలే. నా బిడ్డ అట్లాంటిది కాదన్నాడు. వాళ్ళ పాప మిస్ అయింది. ఐజీ దగ్గర పోయిండు, ఇంటెలిజెన్స్ పోయింది, రిపోర్ట్లు పోయినాయి, ఫైళ్ళు అయినాయి, ఏది కాలే. ఆఖరికి మనోళ్ళ దగ్గరికి వచ్చిండు. మనోళ్ళు ఆధార్ కార్డులు తీసిర్రు, ఎంక్వైరీ చేసిర్రు, దొరకబట్టడానికి ప్రయత్నం చేసిర్రు. లాస్ట్ నైట్ ఫ్లైట్ ఎక్కే టైంలో ఆపిర్రు అమ్మాయిని. అంటే నేను ఒకటే చరిత్ర చెప్తున్నానండి, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. మీ అమ్మాయిలు లవ్ జిహాద్ బారి నుండి కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంకో విధంగా మన దేశం మీద దాడి జరుగుతుంది. ఏంటో తెలుసా? డ్రగ్స్. డ్రగ్స్ మీరు కేవలం డ్రగ్స్ని ఎట్లా చూస్తున్నారు తెలుసా? అది వ్యసనం అనుకుంటున్నారు. కానీ డ్రగ్స్ తీసుకోవడం ద్వారా మన సంతతి ఆగిపోతుంది. మనం సెక్స్కి పనికిరాం. ఎక్కువ యువత డ్రగ్స్ తీసుకుంటున్నారు. ఈ డ్రగ్స్ ద్వారా ఏమవుతుందంటే వాళ్ళ సెక్స్కి పనికిరాక వాళ్ళ పిల్లలు కాకుండా ఆపేసి, వాళ్ళ జనరేషన్ ఆపేసి ఈ దేశం మీద ఇంకో రకంగా దాడి జరుగుతుంది. మొన్ననే just four days back Andhra Jyothi పేపర్లో చూడండి, రెండు వేల కోట్ల డ్రగ్స్ పాకిస్తాన్ నుంచి సముద్ర మార్గంలో వస్తుంటే దొరకబట్టారు. ఎంత?
గుజరాత్ పోర్టు దగ్గర.
నేను అబద్ధం చెప్పలేదండి. పాకిస్తాన్ నుంచి వస్తున్నాయి డ్రగ్స్. కానీ చెన్నూరుకి ఒక డ్రగ్స్ వస్తే మనం ఏమనుకుంటాం? పక్కూరు నుంచి వచ్చినాయి అనుకుంటున్నాం. కానీ యాక్చువల్లీ మూలం ఎక్కడుంది? రెండోది, నువ్వు డ్రగ్స్ తీసుకుంటే పదిహేను నిమిషాలు సంతోషం, కానీ మీ నాన్న నిన్ను ఎందుకు అన్నాడు? నా వంశం. అయ్యగారి దగ్గర పోతాం, పూజ చేయించుకుంటాం. వంశ వంశం అని అంటారా? వంశోద్ధారకుడు అంటారా? మీ తాతలు నిన్ను కన్నది వంశం కోసం, మీ నాన్న నిన్ను కన్నది వంశం కోసం. కానీ నువ్వు డ్రగ్స్ తీసుకొని నేను వంశాన్ని నాశనం చేస్తున్నావు, నీ ధర్మాన్ని నాశనం చేస్తున్నావు. దయచేసి ఈ డ్రగ్స్ బారి నుంచి చాలా కేర్ఫుల్గా ఉండండి. సో మాట్లాడుకుంటూ పోతే రెండు రోజులు జరుగుతుంది. సో ధన్యవాదాలు. అదేవిధంగా స్వామీజీ, ఈ దీనికి సహకరించినటువంటి దాతలందరికీ మీ చేతుల నుంచి చిన్న సత్కారం. స్వామీజీ మీరు చేయండి నాన్న.
అన్నా కొద్దిగా వెనకకు ఉండండి అన్నా. బ్రో.
మాకు ఆర్థిక సహాయంగా చేసిన వారందరికీ మా తరపు నుంచి వెళ్ళి కొంచెం సన్మానం చేద్దాం అనుకుంటున్నాం. దాసరి గణేష్ సన్ ఆఫ్ రాజు అన్నయ్య, మేము ఈ ప్రోగ్రాం చేస్తున్నాం, ఈ శివాజీ ఛత్రపతి విగ్రహం పెడదాం అనుకుంటున్నాం, కొంచెం మీ తరపున ఏదన్నా ఒక సహాయం కావాలన్నా అని ఒక మాట అడగగానే, తమ్ముడు మీకు ఎందుకురా నేనున్నా అని అన్న ఫస్ట్ దాత, ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్లో ఫస్ట్ దాత దాసరి గణేష్ సన్ ఆఫ్ రాజు అన్నయ్య ఐదు వేల రూపాయలు మాకు సహాయం చేశారు. Thank you అన్న.
మరియు అంతేకాకుండా అన్నయ్య గారు తమ మిత్రులతో కూడా ఎంతో సహాయం, అది వెలకట్టంది. మా అందరికీ ఆ అదృష్టం. అన్నగారు మొట్టమొదట అడిగేసి నేనున్న ధర్మమే గెలుస్తుంది చివరికి అని చెప్పిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి దాసరి గణేష్ గారు. అందరికీ అన్నగారికి చాలా చాలా ధన్యవాదములు. అన్నగారికి చిన్న సన్మానం స్వామి గారు.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
వీర శివాజీ, వీర శివాజీ, జై. జై.
గొర్రెల గురించి మాట్లాడాలి.
మరొక మా దాత గునుగంటి రంగారావు గారు సన్ ఆఫ్ సోమయ్య అన్నయ్య కూడా సేమ్ ఇలాగే, అన్నయ్య మాకు చాలా ఇబ్బంది అవుతుంది అన్నయ్య, ఈ చాలా దుష్ట శక్తులు అడ్డొస్తున్నాయి, ఇదన్న పరిస్థితి అని మమ్మల్ని మేము అడగగానే అన్నని నేనున్న తమ్ముడు ఎందుకు నువ్వు అంత టెన్షన్ పడుతుర్రు అని అన్నయ్య వాళ్ళ అన్నతో అన్నతో పాటు అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా మాకు అన్నయ్య ఒక టెన్ థౌజండ్ ఫ్రెండ్స్తో పాటు ఫ్రెండ్స్ది ఒక థర్టీ థౌజండ్ దాకా మాకు సహాయం చేశారు. Thank you so much అన్న.
భవానీ
ఇంకా శివాజీ.
జై భవానీ, జై భవానీ.
అంతేకాకుండా సొంత గ్రామస్తుడు కాకుండా పక్కన ఊరైనా మేము శివాజీ భక్తులం, మీకంటూ మేము తోడుంటాం అని ధైర్యంగా చెప్పి మన శాతాపురం మాజీ ఉప సర్పంచ్ గారు మారుజోడు సంతోష్ అన్న గారు ఐదు వేల పదహారు రూపాయలు తన వంతు సహాయం మాకు అందించారు. వారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
జై భవానీ, జై భవానీ.
వీర శివాజీ, వీర శివాజీ. మరియు తర్వాతి దాత ఎంతగానో మా కోసం మా దగ్గర మా దగ్గర లేకున్నా, లైవ్లో లేకున్నా తన సోషల్ మీడియా ద్వారా అయినా ఇంకేదైనా పోస్టర్లు వైరల్ చేసి తన మిత్రులతోటి ఎంతగానో సహాయం అందించి తన వంతు సహాయంగా ఒక ముప్పై వేల రూపాయలు అందించి తన మిత్రులతోటి ఒక ఇరవై రూపాయ ఇరవై వేల సహాయం అందించిన వ్యక్తి పెద్ది అంజయ్య గారు మరియు వారి సన్స్. వారు ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరియు పెద్ది లక్ష్మణ్ అన్న గారిని కూడా స్వాగతం.
జై భవానీ,
వీర శివాజీ,
జై భవానీ, జై భవానీ.
వీర శివాజీ, వీర శివాజీ.